వరకాతో ఇవాళ ట్వంటీ నైన్త్ జూన్కి మా ఈద్గా జదీద్ ఖిలాలో కంప్లీట్ అరేంజ్మెంట్స్ చేసినాం. ఇక్కడ రావటోళ్ళకి షేడ్స్ చేయించినాం, క్లీనింగ్ చేయించినాం. మేము ఈద్గా కమిటీ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ పోలీస్ ఆఫీసర్స్కు thanks చెప్తాం. మళ్ళీ తమాం అవాంకి, పబ్లిక్కి ఈద్గా కమిటీ నుంచి ఈదుల్ అజాది ముబారక్బాద్ ఇస్తున్నాం. హిందూ ముస్లిం తమాం భాయియోं को మేము ఈద్గా కమిటీ నుంచి ఈదుల్ అజహా ముబారక్బాద్ ఇస్తున్నాం.
ఈరోజు ఈద్ జహా బక్రీద్ పండుగ సందర్భంగా ముఖ్యంగా నిజామాబాద్ నగర ప్రజలకు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు, మా ముస్లిం మైనార్టీ సోదరులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఈద్ జహా పండుగ త్యాగానికి, ముఖ్యంగా ఖుర్బానీ అంటే ఏదైతే మేము ఈరోజు గొర్రెలు కోసి దాన్ని మూడు భాగాలుగా విభజించి ఒక భాగం మా బంధువులకు, ఒక భాగం పేద వర్గాలకు పంచి, ఒక భాగం మేము ఉంచుకుంటాం. దీనివల్ల ఆ భగవంతుడు మమ్మల్ని అందరినీ మనందరినీ చల్లగా చూస్తాడనేటువంటి ఉద్దేశంతో ఈ పండుగ జరుపుకుంటారు. అందుకొరకే ఈ పండుగ సందర్భంగా మరి ఒకసారి ఈద్ జుహా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.